మిత్రులారా, దయచేసి మీ అమూల్యమైన జీవితంలో రెండు నిమిషాలు కేటాయించి ఇది వినండి. మన తెలుగు ప్రజల భవిష్యత్తు కోసం ఎన్నో అవమానాలను భరిస్తున్న చంద్రబాబును అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఆంధ్రప్రదేశ్లో తొమ్మిదిన్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పది సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు తిరిగి మరలా రాష్ట్ర విభజన తరువాత ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ తరుణంలో ఆయన తీసుకున్నటువంటి కొన్ని రాజకీయపరమైన నిర్ణయాల మీద ప్రతిపక్షాలు గాని, సోషల్ మీడియాలో గాని చేస్తున్నటువంటి వస్తున్నటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో అవి ఎంతవరకు సబబు అనేది ఒక్కసారి మనం ఆలోచించవలసిన సమయం ఇది. ఆయన ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన నాటి నుండి నేటి వరకు కూడా ప్రజలకు సుపరిపాలన అంటే ఏంటో తెలియజేసి ప్రతి విషయంలో పారదర్శకత ఉండాలని, పరిపాలనలో ఎన్నో కొత్త కొత్త సంస్కరణలు తీసుకువచ్చి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాని ఇప్పటి ఆంధ్రప్రదేశ్లో కాని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. నాడు అన్నగారిని కాదని తెలుగుదేశం పార్టీని బతికించుకోవడం కోసం ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం వలన చంద్రబాబును వెన్నుపోటుదారుడు అని అన్నారు. తెలుగువారి ఆత్మగౌరవం కోసం పుట్టిన తెలుగుదేశం పార్టీ ఒక అనివార్య పరిస్థితుల్లో చిక్కుకుపోతుంటే పార్టీని, నాయకులను బ్రతికించుకోవడం కోసం ఆయన తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయంతోనే ఇప్పటికీ తెలుగుదేశం చెక్కు చెదరకుండా ఉంది. అందుకు ఆయన ఇప్పటికీ వెన్నుపోటుదారు అనే అపవాదును భరిస్తూనే ఉన్నా ప్రజలు ఆయనను గౌరవిస్తూనే వచ్చారు. తెలంగాణలో విద్యార్థుల త్యాగాలకు చలించి రాష్ట్ర విభజనకు మేము సుముఖమే అని లేఖ ఇచ్చి ఇటు ఆంధ్రాలో అటు తెలంగాణలో రెండు చోట్లా పోటీ చేస్తూ చంద్రబాబు నాయుడు రెండు నాలుకల ధోరణి అని అనిపించుకున్నారు. కాని తెలుగువారు ఎక్కడున్నా వారి సంక్షేమమే తనకు ముఖ్యమని నాడు ఉత్తరాదిన వరదల్లో చిక్కుకున్న తెలంగాణ వారిని, గల్ఫ్లోని తెలంగాణ బాధితులు ఆకలికి అలమట్టిస్తుంటే వారిని ఇక్కడికి తీసుకువచ్చే ఏర్పాటు చేసి నాది రెండు నాలుకల ధోరణి కాదు, నాకు రెండు రాష్ట్రాలు రెండు గుండెకాయల్లాంటివని చెప్పకనే చెప్పారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సాయపడతారు అనుకున్న బీజేపీ మోసం చేసినప్పుడు బీజేపీ నుంచి బయటకు వచ్చి ఈరోజు కాంగ్రెస్తో కలిసి బీజేపీకి ఎదురు నిలబడి పోరాడుతూ చంద్రబాబు యూటర్న్ తీసుకున్నాడు అని అనిపించుకున్నా దాంట్లో ఎక్కడా చంద్రబాబు నాయుడు వ్యక్తిగత స్వార్థం లేదు. పదవులు ఆయనకు కొత్త కాదు. కేవలం తెలుగు ప్రజల అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, తెలంగాణ అభివృద్ధి కోసం మాత్రమే ఈ అరవై ఎనిమిది సంవత్సరాల వయస్సులో ప్రతిపక్షాల చేత లేదా సోషల్ మీడియాలో ఎన్నో మాటలను భరిస్తూ, ఎన్నో అవమానకరమైన పోస్టులను భరిస్తూ వస్తున్నారు.
బాధ్యత అంటే పదవిలో ఉండగానే కాదు, ప్రతిపక్ష హోదాలో కూర్చున్నప్పుడు కూడా ప్రభుత్వం నుంచి ప్రజలకు రావలసిన సంక్షేమ పథకాలు అమలుపరిచే విషయంలో ఎక్కడైనా ఏదైనా అవినీతి జరుగుతున్నా కాని ప్రజల తరపున నిలబడి పోరాడతారు. ఎవరు ఎన్ని మాటలు అన్నా రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులు గాని, కొత్తగా పుట్టుకువచ్చిన పార్టీలు కాని ఎంత అసహ్యకరమైన జుగుప్సాకరమైన భాషా ప్రయోగాలు చేస్తున్న వారందరికీ ఆయన నేను ఆ స్థాయికి దిగజారలేనని హుందాగానే సమాధానం చెబుతున్నారు తప్పితే ఎక్కడా కూడా ఆయన సహనం కోల్పోలేదు. తెలుగు ప్రజల అభివృద్ధి కోసం సంయమనం పాటిస్తూనే వస్తున్నారు. నాయకుడనేవాడు హుందాగా ఉండాలి. ప్రజల మనోభావాలను అర్థం చేసుకుని ప్రజలను కన్నబిడ్డలుగా పరిపాలించాలి. ప్రతిపక్ష రాజకీయ ప్రత్యర్థులు తనని వేలెత్తి చూపిస్తున్నప్పుడు జవాబుదారీగా ఉండాలి, హుందాగా జవాబు చెప్పగలిగేలా ఉండాలి. కాని కొంతమంది రాజకీయ నాయకులు చంద్రబాబు మీద ప్రయోగిస్తున్న భాష సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. కాని చంద్రబాబు ఏ రోజూ అటువంటి భాష ప్రయోగించలేదు. అలాగే చంద్రబాబు నాయుడు అధికారంలో లేని రోజున తెలుగుదేశం కార్యకర్తల మీద గాని, తెలుగుదేశం నాయకుల మీద కాని ఎన్నో భౌతిక దాడులు జరిగినా అవి దృష్టిలో ఉంచుకుని తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కక్షపూరిత చర్యలు చేపట్టలేదు. నిజానికి ఆయన కూడా మిగతా నాయకుల్లాగా ఆలోచించి ఉంటే అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం ఉండేదే కాదు. మనం ఏ మతానికి చెందినవారమైనా, ఏ కులానికి చెందినవారమైనా మనలో చాలామంది భగవంతుని నమ్ముతాం. లోక కళ్యాణం కోసం ఆ దేవుడు ఈ భూమి మీద అవతారాలు ఎత్తినప్పుడు వారు ఎన్నో అవమానాలు పడ్డారు, వారికి కష్టాలు తప్పలేదు. అటువంటిది తెలుగు ప్రజల అభివృద్ధి కోసం, తెలుగు ప్రజల శ్రేయస్సు కోసం అహర్నిశలు పాటుపడే చంద్రబాబు నాయుడు ఇటువంటి అవమానాలను ఎన్నైనా భరించడానికి సిద్ధమే అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ విజ్ఞతతో ఆలోచించాలని మనవి చేసుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి అందరికీ షేర్ చేయండి. మనం చిన్నప్పట్నుంచి భారతదేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశం, అభివృద్ధి చెందుతున్న దేశమని చదువుకుంటూ పెరిగాం. భారతదేశం అభివృద్ధి చెందిన దేశమని అనిపించుకోవాలంటే ముందు మనలో మార్పు రావాలి. రాజకీయపరంగా ఏవైనా ఉండొచ్చు, కాని ఎంత సంపాదించినా, ఎంత గొప్పగా సుఖపడుతున్నా మనలో మార్పు రానిదే ఏం చేసినా ప్రయోజనం ఉండదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.